మా వైఫ్ని తీసుకొని ఆమెకి వజ్రం వేపిద్దామని చెప్పి వచ్చాను.
అది రాబోయే కాలంలో ప్రతిరోజు జరుగుద్ది మీకు. ఇట్లా రో ఒక్కో రోజున పది కూడా జరగచ్చు రాబోయే కాలంలో.
చాలా సంతోషం సార్.
లక్ష పదహారు వేల అదృష్టరత్నం ఏదైతే ఉందో అది ఒక అద్భుతం. అది ఎప్పుడు కూడా మీరు ఒక్కళ్ళే బతకాలి అనుకున్నట్టు కాకుండా ఒక వెయ్యి మంది మన చేతి కింద బతకాలి అన్నట్టు ఒక మంచి ఇండస్ట్రీ పెట్టండి.
అవును సరే, పెడతాను
నేను చేయగలనా చేయలేనా అని అనుకోద్దు. అదృష్టరత్నం పెట్టుకున్నాక అవన్నీ అయిపోతాయి అంతే. మీరు మీరు జస్ట్ ఊరికే వన్ పర్సెంట్ సంకల్పం చేసుకోండి, వన్ పర్సెంట్ పనిచేయండి.
సార్.
మీకు చూసారు కదా ఇప్పుడు ఎంత ఎంత పెద్ద పెద్ద మనుషులందరూ మీ దగ్గరికి రావటము, అనుకూలంగా అవటము, మంచి ఆలోచనలు రావటము, ఇవన్నీ కూడా రోజుగా అయిపోతుంది.
అవును అవును సార్, అవును సార్, అవును సార్, అవును సార్,
మీరు అనుకున్న వెయ్యి కోట్లు అనేది, ఐదు వందల కోట్లు వెయ్యి కోట్లు అనేది దీంట్లో చాలా చిన్న విషయం. రియల్ ఎస్టేట్లో ఒకసారి కలిసి రావాలి కానీ పెద్ద విషయమేం కాదు. ఇప్పుడు కలిసి రావడం అనేది మీకు ఇప్పుడు స్టార్ట్ అయింది కానీ కాబట్టి ఇక మీకు అవన్నీ వెళ్ళిపోతుంది, మంచిగా అయిపోతుంది.
అవును సార్. చాలా సంతోషం సార్.
నన్ను నీ పేరేంటి?
Devisri Satyavun Teja.
Very good. ఏం చేస్తున్నావు ఇప్పుడు?
నేను అది చదువుతున్నాను.
డాడీకి అంతా కలిసి వస్తుంది కదా, నువ్వు సంతోషపడుతున్నావా? చాలా బాగుంటుందమ్మా రాబోయే కాలంలో. కార్లు, మేళ్ళు, మిద్దులు అన్నీ కలిసి వస్తాయి మీకు. అంతా మంచిగా జరుగుద్దమ్మా.